Vemulawada పట్టణంలో కురుస్తున్న భారీ వర్షం ధాటికి మూలవాగు పరవళ్లు తొక్కుతుంది. దీంతో పట్టణ ప్రజలు మూలవాగును వీక్షించడానికి తరలివస్తున్నారు. ఈ సందర్భంగా మూలవాగును ఆదివారం మున్సిపల్ కమిషనర్ సంపత్ రెడ్డి సందర్శించారు. కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని కోరారు.
Vemulawada పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయనిది ఏమనగా, అతి భారీ వర్షాల కారణంగా మూలవాగు అధికంగా రావడం ఇప్పుడే ప్రారంభం అవుతుంది. పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనిదంటే, వాగు పరిసర ప్రాంతాలలో కానీ లేకుంటే ఈ పరిసర ప్రాంతాలు ఎట్టి పరిస్థితుల్లో ఇటు కూడా లోపలికి దిగడం కానీ అలాంటివి చేయకూడదని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే కరెంట్ పోల్స్ కానీ, డిలాపిడేటెడ్ హౌసెస్ కానీ, శిథిలావస్థలో ఉన్న ఇండ్లు కానీ, అలాంటి మా వార్డ్ ఆఫీసర్లు మేము ఒక ఏడు టీములు చేయడం జరిగింది పట్టణంలో. వాళ్ళు ఎప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఆ పర్యవేక్షణలో తప్పకుండా ఏదైనా దృష్టికి వస్తే, మా దృష్టికి వచ్చినా తక్షణమే చర్యలు కైకొంటామని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.